Hello all, welcome to my channel Hanny vlogs. ఈరోజు పులస పులుసు చూపిస్తున్నాను. ఇది అమ్మ చేసింది, కంప్లీట్ ఆంధ్ర స్టైల్. మొదటిగా కడాయి తీసుకుని ఆయిల్ వేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి వేయాలి. వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు కూడా యాడ్ చేయాలి. సో దీని ఇమీడియట్లీ కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇదంతా మగ్గి కలిపిన తర్వాత దాని తర్వాత చింతపండు వాటర్ యాడ్ చేయాలి. చింతపండు మీకు చ గుజ్జుగా ఉంటే ఇంకా టేస్ట్ వస్తుంది. సో ఈ చింతపండు వాటర్ మరిగిన తర్వాత ముక్కలు యాడ్ చేయాలి ఒకదానితో ఒకటి. సో యాడ్ చేసి కాసేపు కొన్ని పచ్చిమిర్చి ముక్కలు యాడ్ గార్నిష్లా పెట్టుకోవాలి. సో ఇలా ఉడికిన తర్వాత నేను సపరేట్గా కొన్ని బెండకాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టుకున్నాం, అవి యాడ్ చేయాలి. సో పులుసు కూరలో బెండకాయ ముక్కలు యాడ్ చేస్తారు కదా, మీకు తెలుసుగా. సో అది ఇంకా టేస్టీ ఉంటుంది. సో ఈ పక్కన నేను అమ్మ ఏం చేస్తుందంటే గార్నిష్ కోసం కొన్ని ఉల్లిపాయలు అండ్ జీరా, వెల్లుల్లి బాగా మెచ్చిగా మ్యాష్ చేసి స్మాష్ చేసి కూరలో యాడ్ చేసింది. అండ్ కొంచెం పచ్చడి ఆయిల్ కూడా యాడ్ చేసింది. సో ఇలా చేస్తే కూర చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి అన్నది.
సో ఇదండి పులస కూర, మీరు కూడా ట్రై చేయండి. So thank you for watching.